కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ఏది మాట్లాడినా కుండ బదులు కొట్టినట్లే ఉంటుంది. ముఖ్యంగా అసదుద్దీన్ను ఓడించాలనే సంకల్పం ఉన్న నాయకుడిగా అతనికి మంచి పేరుంది. కానీ అతడి ఆశలను అడియాసలు చేసేసింది కాంగ్రెస్. యాజ్ యూజువల్ అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా తెలంగాణలో ఇక్కడ ఉన్నటువంటి మజ్లిస్తో జత కట్టవలసిందే అనే నానుడి మరోమారు నిజమైంది. తాజాగా ఫిరోజ్ ఖాన్ తన వ్యాఖ్యలతో ఈ ఒపీనియన్ను మరింత బలోపేతం చేశారు. ఎంఐఎంతో పొత్తు కుదిరింది. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ను గెలిపించాలని పార్టీ హైకమాండ్ ఆదేశించింది. రేవంత్ రెడ్డి కూడా ఇదే డిసైడ్ చేశారు. మా కెప్టెన్ ఏం చెప్తే అదే చేస్తాం. అయితే వ్యక్తిగతంగా అసదుద్దీన్తో నేను కొట్లాడుతూనే ఉంటాను. పార్టీ ఆదేశాల మేరకు అతన్ని గెలిపిస్తామంటూ ఫిరోజ్ ఖాన్ ఓ ఛానల్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పేర్కొనడం జరిగింది. ఇంతకాలం మాటలతో కత్తులు దూసిన నేతలు ఎన్నికల టైం వచ్చేసరికి ఒకరినొకరు ప్రశంసలతో ముంచెత్తుకుంటూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపొందిన తర్వాత రేవంత్ రెడ్డి ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీకి ప్రొటెం స్పీకర్గా అవకాశం ఇచ్చినప్పుడే కథ అర్థమైంది జనాలకి. అంతేకాకుండా బ్రిటన్లో పర్యటించిన సమయంలో లండన్లో సీఎం రేవంత్ రెడ్డి, అక్బరుద్దీన్ ఓవైసీ భేటీ అయ్యారు. అప్పటి నుంచి ఇరు పార్టీల మధ్య గ్యాప్ తగ్గుతూ వచ్చింది. ఈ క్రమంలో ఇటీవల జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో, ఇఫ్తార్ వేడుకల్లో రేవంత్ రెడ్డిపై అసదుద్దీన్ ఓవైసీ కూడా ప్రశంసలు కురిపించారు. ఆయన కూడా అదే రీతిలో అటు అసదును కూడా పొగిడారు. హైదరాబాద్ను తన కంచుకోటగా మలుచుకున్న అసదుద్దీన్ ఓవైసీపై ఈసారి ఇటు బీజేపీ తరపున మాధవీలత బలంగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ అసదుద్దీన్కు నకిలీ ఓటు బ్యాంకు ఉన్నదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దానికి తోడు అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా దాని యొక్క అండదండ అనేది బోనస్. కనుక అసద్ను ఓడించడం జరిగితే అదొక అద్భుతంగానే భావించాలి.